విశాఖ సెంట్రల్ జైల్లో వరుస వివాదాల నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రక్షాళన చేసే దిశగా అడుగులు వేస్తోంది. ఈ ప్రక్షాళనలో భాగంగా జైలు క్రింది స్థాయి సిబ్బందిపై ఉక్కుపాదం మోపి హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఉన్నతాధికారుల విషయంలో మాత్రం చర్యలపై వెనకడుగు వేయడంపై విమర్శలొస్తున్నాయి. తీయించి చెక్ చేయడంతో వివాదం తలెత్తింది. అలాగే వార్డులకు ఉన్నటువంటి మూడు షిఫ్ట్లను రెండు షిఫ్ట్లుగా మార్చారు. దీంతో ఉన్నతాధికారులు ఇబ్బందులు పెడుతున్నారు అంటూ జైలు వార్డర్లకు చెందిన కుటుంబాలు సెంట్రల్ జైలు ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ వివాదంపై హోంమంత్రి అనిత కూడా స్పందించి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు.
ఏపీలో రాజమండ్రి తర్వాత అతిపెద్ద సెంట్రల్ జైలుగా విశాఖపట్నం జైలు కొనసాగుతోంది. ఇటీవల ఈ జైలులో వరుసగా భద్రతా వైఫల్యాలు బయటపడుతున్నాయి. తాజాగా జైలులోని పెన్నా బ్లాక్ సమీపంలో రెండు సెల్ ఫోన్లు, బ్యాటరీ, పవర్ బ్యాంక్, ఛార్జింగ్ కేబుళ్లు లభ్యమయ్యాయి. అంతేకాకుండా గంజాయి కూడా లోపలికి వెళుతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఓ ఖైదీ కూడా ఆత్మహత్య చేసుకున్నారు. ఈ నేపథ్యంలో సెంట్రల్ జైలును ప్రక్షాళన చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా సెంట్రల్ జైల్లో నిబంధనలు కఠినతరం చేశారు. కొత్తగా వచ్చిన సూపరింటెండెంట్ జైల్లో పనిచేసే వార్డర్లను ఖైదీల ముందు బట్టలు తీయించి చెక్ చేయడంతో వివాదం తలెత్తింది. అలాగే వార్డర్లకు ఉన్నటువంటి మూడు షిఫ్ట్లను రెండు షిఫ్ట్లుగా మార్చారు. దీంతో ఉన్నతాధికారులు ఇబ్బందులు పెడుతున్నారంటూ జైలు వార్డర్లకు చెందిన కుటుంబాలు సెంట్రల్ జైలు ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ వివాదంపై హోంమంత్రి అనిత కూడా స్పందించి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. దీంతో విశాఖ సెంట్రల్ జైలుకు వచ్చి విచారణ చేపట్టిన జైళ్ల శాఖ డీఐజీ ముప్పై రెండు మంది వార్డర్లను తాత్కాలికంగా విధుల నుండి తొలగిస్తున్నట్టు ఆర్డర్ కాపీ ఇచ్చారు. అదే రోజు సాయంత్రం మొత్తం ముప్పై ఏడు మంది వార్డర్లను రాయలసీమకు బదిలీ చేస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేశారు. ఒక రేంజ్ నుండి మరో రేంజ్ ఇంత భారీ సంఖ్యలో బదిలీ చేయటం ఇదే మొదటిసారిగా తెలుస్తోంది. ప్రస్తుతం బదిలీ అయిన వార్డర్లతో చాలా మంది ఖైదీలకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, అందుకే బదిలీ చేశామని ఉన్నతాధికారులు చెబుతున్నారు. అందుకే జైలు లోపలికి సమాచారం, వస్తువులు వస్తున్నాయని, అందుకే సిబ్బందిని మార్చాల్సిన అవసరం వచ్చిందన్నారు. ఇదే క్రమంలో గతంలో పనిచేసిన కొంతమంది అధికారుల హస్తం ఉందని, ఇప్పుడు విచారణ కొనసాగితే ఆ అధికారుల పొరపాట్లు కూడా బయటపడతాయనే ఉద్దేశంతోనే ముప్పై ఏడు మంది జైలు వార్డర్లను బదిలీ చేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగానే జైలులో రెండు సెల్ ఫోన్లు, పవర్ బ్యాంక్, బ్యాటరీ, ఛార్జింగ్ కేబుళ్లు భూమిలో కప్పివేసి అవసరమైనప్పుడు వినియోగిస్తున్నట్లు వెలుగులోకి వచ్చింది. అయితే జైలు సూపరింటెండెంట్ వార్డర్ల మధ్య జరిగిన వివాదంలో సిబ్బంది తప్పు ఎంత ఉందో సూపరింటెండెంట్ దూకుడు కూడా అలాగే ఉందని కొంతమంది వార్డర్లు చెబుతున్నారు. విచారణ జరిగితే తప్పులన్నీ బయటకొస్తాయనే బదిలీ చేసినట్లు తెలుస్తోంది. ఈ బదిలీపై హోంమంత్రి నివేదిక కోరినప్పటికీ అధికారులు ఇవ్వకపోవటం మరింత అనుమానాలకు తావిస్తోంది.
జైల్లో సెల్ ఫోన్లను వినియోగిస్తున్న వారి వెనుక గతంలో మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ కుటుంబాన్ని కిడ్నాప్ చేసిన హేమంత్ అనే వ్యక్తి కీలకంగా ఉన్నట్టు తెలుస్తోంది. దీనిపై ఆరిలోవ పోలీస్ స్టేషన్లో దర్యాప్తు జరుగుతోంది. విశాఖ సెంట్రల్ జైల్లో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నతాధికారులే కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పుడు విచారణ జరిగితే ఆ ఉన్నతాధికారుల బాగోతాలు కూడా బయటకు వస్తాయనే ఉద్దేశంతోనే ప్రక్షాళన పేరుతో క్రింది స్థాయి సిబ్బందిపై చర్యలు తీసుకున్నట్టు జైలు వర్గాలు భావిస్తున్నాయి. ఇదిలా ఉంటే విశాఖ జైల్లో తొమ్మిది వందల ఎనభై మంది ఖైదీలను ఉంచే సామర్థ్యం ఉంది. కానీ సుమారుగా రెండు వేల మంది వరకు ఖైదీలు ఉన్నారు. అలాగే నూట యాభై మంది సిబ్బంది ఉండాలి. కానీ ఎనభై తొమ్మిది మంది మాత్రమే ఉన్నారు. ఖైదీల రద్దీని తగ్గించేందుకు రెండు వందల మంది ఖైదీలను రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించాలని నిర్ణయం తీసుకున్నారు.